Good morning, welcome to my YouTube channel Veera's prapancham. ఇంకా ఈరోజు అయితే ఇంకా చాలా తొందరగానే లేచిపోయానండి. ఎందుకంటే పాడ్యం దీపాలు కదా అని చెప్పేసి చాలా తొందరగా అయితే లేసాను. లేసేసరికి అయితే ఇల్లు అంతా చాలా గత్తరగా ఉంది. వర్షం పడితే మాకు చాలా చిరాకు అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఇంకా చుట్టూరు అయితే కడిగేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ కడిగేసానండి. కడిగేసింది మళ్ళీ వర్షం పడిపోయింది. ఇంక ఇలాగే ఉంటుందండి నాకైతే పని. ఇంక చేసిందే చేసి చేసిందే చేసినట్టే ఉంటుంది. ఇంకేం చేస్తాం, తప్పదు కండి మరి చిరాగ్గా ఉంటే ఇంక మసలలేం కదా అని చెప్పేసి ఇంక మళ్ళీ అయితే కడుగుతున్నాను. ఇంక వీళ్ళు వద్దన్నారు, కానీ నేనే ఇంకా అయితే కడుగుతున్నాను. కడిగేసి ఇంక స్నానం చేసేద్దాంలే అని చెప్పేసి ఇంకా అయితే అన్ని చుట్టూరు అయితే కడిగేసుకొచ్చేస్తున్నానండి. మాపులన్నీ అయిపోయినాయి, ఇంట్లో పని అయిపోయింది, ఇది కూడా అయిపోయినట్టే. ఇంకా మరి తప్పదు కదా అని చెప్పేసి ఇక్కడైతే నేను ఇవన్నీ కడుక్కు అయితే వస్తున్నాను. ఇంక ఈయనైతే నేను స్నానం చేసి వచ్చేసరికి అయితే ఇంక ఈయనైతే సర్దుకుంటున్నారు, అన్ని పువ్వులు అవన్నీ తీసుకుని సర్దుకుంటున్నారు.
ఇంకా ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం కూరగాయలకి, ఈ పువ్వులకి పాలకి సరిపోతుంది.
ఇంకా పొద్దున్నే అయితే ఇంకో గంట అంత ఇలాగే ఉంటుందండి. తర్వాత అయితేనే పూజ దగ్గరికి వెళ్ళటానికి అవుతుంది. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి.
సారీ. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే లాస్ట్ దీపాలు కదండి. ఇంక మేమైతే లేచి స్నానాలు అవి చేసాం. స్వామి అయితే దేవుడి దగ్గర సర్దుకుంటున్నారు. ఇంక నేనైతే ఇప్పుడు ప్రసాదం చేయడానికి అయితే వెళ్తున్నాను. ఇంక అత్తయ్య గారు మామయ్య గారు దీపాలు పెట్టడానికి కాలువ దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇంక మేమైతే ఇంక ఇంట్లో పూజ చేసుకుంటున్నాం. నాకు బయటకు వెళ్ళటానికి కుదరదు కదండి పొద్దున్నే, ఇంక అందుకని చెప్పి నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఇంక అత్తయ్య గారు అయితే కాలువ కాడికి వెళ్ళారు. ఈ రోజు అయితే ఇప్పుడు వరకు వెళ్ళలేదు, ఇంక ఈ రోజు అయితే వెళ్ళారు. అక్కడికి వర్షం వస్తుంది, ఇప్పుడు కొంచెం తగ్గిందని చెప్పి ఇంక అయితే వాళ్ళిద్దరు వెళ్ళారు. మేమిద్దరం అయితే ఇంట్లో పూజ చేసుకుంటున్నాం. మా చిన్నోడైతే ఇంకా పడుకుని లేగలేదు. ఇంకా పూజ అయితే మొదలు పెట్టలేదు. ప్రస్తుతానికి అయితే సర్దుతున్నారు, అన్నీ తెచ్చుకుని రెడీగా పెట్టుకుంటున్నారు. పూజ అయ్యాక ఒక గంట, పూజ ముందు ఒక గంట ఇలాగే ఉంటుందండి. అన్నీ సర్దుకోవాలి కదా, అన్నీ సర్దుకుని అన్నీ రెడీగా పెట్టుకుని ఇంకా అప్పుడైతే పూజ మొదలెడతారు. నేను ఇంకా ఈ లోపు అయితే నేను ప్రసాదం చేసుకుని నేను వచ్చేస్తాను. ఇప్పుడు నా ప్రసాదం అయితే సేమియా కేసరి అయితే చేస్తున్నాను. గులాబ్ జామ్ చేద్దామని అనుకున్నాను, కొంచెం దీనికి దానికి ఒక 10 నిమిషాలు తేడా వస్తుందని చెప్పి ఇంక నేను సేమియా కేసరి అయితే చేసేసుకుంటున్నానండి. అంటే లేట్ అయింది, ఇంకా లేట్ అంటే లేట్ ఏం కాదు, నాకే ఇంకా చుట్టూరు అయితే కొంచెం కడుక్కోవాల్సి వచ్చింది. నిన్నైతే వర్షం పడింది కదండి ఫుల్గా, అందుకని చెప్పి ప్రసాదం చేద్దామని పంచదార అయితే తీస్తున్నాను. తీద్దామని చెప్పేసి తీసేసరికి అయితే ఇందులోనే ఒక నూనె ప్యాకెట్ కూడా పెట్టాను. మొత్తం అది ఎలా చిరిగిపోయిందో లీక్ అయిపోయి మొత్తం అంత పెంట పెంట అయితే అయిపోయినాయి. ప్యాకెట్లన్నిటికీ నూనె అంటుకుపోయింది. మొన్నే తెచ్చినప్పుడే నాకు కొంచెం లీక్ అయినట్టు అనిపించింది, కానీ నేను ఇంక అంత పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఇంకా అన్నీ అందులో ఒక్కొక్క దాంట్లో కొన్ని కొన్ని అయితే సర్దేసుకున్నాను, నాకు కొంచెం తొందరగా అందేలాగైతేని. ఇంక మొత్తం అన్నీ నూనెలే, మొత్తం అంతా నూనె నూనెగా ఉంది. ఇంక ఇదంతా ఇప్పుడు పూజ అయిన తర్వాత అయితే మొదలు పెట్టాలి, ఎందుకంటే స్వామికి ఇంచుమించు వినాయకుడి పూజ అయితే అవుతుంది, మళ్ళీ నేను వెళ్ళకపోతే తిడతారని చెప్పి ఇంక నేనైతే ప్రసాదాలు అయితే సర్దేసి నేను పూజ దగ్గరికి అయితే వెళ్ళి వచ్చిన తర్వాత ఇక ఈ పనులండి నాకు ఇంక ఇలాగే ఉంటుంది. పొద్దున్నే ఎంత తొందరగా చేద్దామన్నా కూడా ఇలా ఏదో ఒకటే ఇంకేదో ఒకటి చేసుకోవాలి చేసినట్టే. రాత్రే నిన్న కడిగాను, మళ్ళీ వర్షం వచ్చేసింది, మళ్ళీ చండాలం అయిపోయిందని మళ్ళీ ఈ రోజు అయితే మళ్ళీ పొద్దున్నే కడిగాను. లేకపోతే నడవటానికి చిరాగ్గా ఉంటుంది, తొక్కుకుంటా నడాలని చెప్పేసి ఇంక నేనైతే కడిగానికి వాళ్ళైతే ఇలాగ అయిపోయింది. సరేనైతే పూజ దగ్గరికి అయితే వెళ్ళొస్తాను.
ఇంక ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేసుకుని అయితే వచ్చేసానండి. రోజు మామూలే మాకు, నేను ఒక టైంకి వద్దాం అనుకుంటాను, కానీ అదే అదో టైం అయిపోతుంది. ఇంక ఇలాగే అంటే ఏదో ఒక పని అయితే అప్పటికప్పుడు వచ్చేస్తుందండి, ఇంక తప్పదు కదా చేసుకుని వెళ్దాంలే అని చెప్పేసి ఇంక నేను ఓ 10 నిమిషాలు అటు ఇటునే వెళ్తాను ఎప్పుడూను. కానీ అనుకున్న టైంకి అయితే నేను వెళ్ళను. ఇంక స్వామి అయితే ముందే మొదలు పెట్టేసుకుంటారు.
ఓం నమః శివాయ. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః.
ఇంక ఇక్కడైతే స్వామి అయితే మొదలు పెట్టేశారు పూజ అయితే. నేను కూడా వెళ్ళి పూజ చేసుకుంటాను.
ఓం నమః శివాయ. ఓం భర్భో స్వః. ఓం నం నమస్తే రుద్రమన్యభూతోత ఈశ్వే నమః. నమస్తే అస్తు ధన్వినే బాహుభ్యాముతదే నమః. యద్ ఈశిశివతమా శివం బభూవ దేదర్హు శివాసరవ్యాయాతవదయానో రుద్ర.
ఇంక పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ ఆరతి కూడా ఇచ్చేసుకుంటున్నాం. ఇంకా ఆరతి ఇచ్చేసిన తర్వాత అయితే ఇంక సాంబ్రాణి అది వెలిగించేసి ఇంకా కొంచెం పనులంటూ చూసేసుకుని నేనైతే బయటకు వెళ్తానండి. ఇంక వెళ్ళిన వెంటనే మాత్రం నేను ఇంక డైరెక్ట్ వంటగదిలోకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే అప్పటికే నాకు ఇంక టిఫిన్ టైము, చిన్నోడికి క్యారేజీ టైం అయితే అయిపోతుంది. ఇంక అందుకని చెప్పేసి నేను మళ్ళీ మొదలు పెట్టేసాను. ఇంక రాత్రి కొంచెం పిండి ఉండిపోయింది, పెసరపిండి. రాత్రి అయితే పెసరట్లు వేసాను. ఇంకా పెసరపిండి ఉంటే ఆడి వరకు కట్ట అయితే వేసేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా తర్వాత మాకైతే చేస్తానండి. ఇంకా ఉన్న బజ్జీల పిండి అది ఉంది, ఇంకా అవన్నీ వేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే మాత్రం ఆడి వరకు అయితే చేసి ఇచ్చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఇంక వంటకు వచ్చేసి పప్పు చింతకాయ వండుదామని చింతకాయలు అయితే ఉడకబెడుతున్నాను. అలాగే పప్పు కూడా పెట్టాను ఒక పొయ్యి మీద, అది దించేసినట్టున్నాను. ఇంక ఇలాగైతే ఇంకా నా పనులు అయితే మొదలైపోయినాయి. ఇంక ఇలాగే ఉంటుందండి. ఇవాళ అయితే కొంచెం బయటకు వెళ్దాం అనుకుంటున్నాను. ఇంక చూడాలి. ఇంక ఇలా హడావిడిగానే ఉంటుంది. పక్కన గిన్నెలు సర్దుకోవడం, పక్కన ఇది. ఇంకా ఈ నెల అంతా ఇంతే అండి. ఉట్టప్పుడు అయితే పొద్దున్నే హడావిడి ఉంటుంది, తర్వాత మళ్ళీ ఖాళీ అయిపోతాం. ఇప్పుడైతే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఇలాగే ఉంటుంది. ఇంక ఇవన్నీ చేసుకోవాలి కదా. ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు అయితే కాలువ దగ్గరికి అయితే వెళ్ళి వచ్చేసారు. కాలువ దగ్గరికి ఇంకా అలాగే గుళ్ళోకి వెళ్ళి స్వయం పాకాలు అన్నీ ఇచ్చేసి ఇంకా వాళ్ళ పనులన్నీ పూర్తి చేసుకుని వచ్చేసరికి అయితే 6:30 అలా అయిపోయింది. ఇంక ఇక్కడైతే మళ్ళీ అత్తయ్య గారు అయితే తులసమ్మ దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నారు. ఇంక నేను మా చిన్నోడికి అయితే టిఫిన్ వేసి ఇచ్చేసి ఇంక వాడైతే టిఫిన్ తింటున్నాడు. ఇంకో పక్కన ఇంకా నేను మిగతా పనులన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చూసుకుంటున్నాను. ఇంక నేను కూడా తింటే తెల్లవారుజామున లేసిపోవటం, పొద్దున్నే టిఫిన్లు అయిపోతున్నాయి మాకు. ఇంకా అదే అలవాటు అయిపోయింది నాకు కూడా. నాకు 6:30 అయ్యేసరికల్లా మళ్ళీ తినే టిఫిన్ టైం అయిపోయింది అనిపిస్తుంది. ఇంక ఇక్కడ మా సోని అయితే మాత్రం వర్షం వచ్చిందంటే కిందకి దిగదండి. మేమే బలవంతంగా దింపాం ఇక్కడికి. ఇంకా మంచం అస్సలు దిగదు, ఈ చలికాలం అంతే మంచం మీదే ఉంటుంది. ఇంకా అలా పడుకునే ఉంటుంది. వాళ్ళ నాన్నమ్మ దండం పెట్టుకుంటుంటే అది కూడా అక్కడ కూర్చుని చూస్తుందన్నమాట, ఏంటి వీళ్ళు ఎలా చేసేసుకుంటున్నారని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఇంకా చింతకాయలు అయితే ఉడకబెట్టేసాను. ఇంక పెసరపప్పు కూడా కడుగుతున్నాను. చింతకాయలోకి పెసరపప్పు అయితేనే బాగుంటుంది. ఇంకా కందిపప్పు అంత సెట్ అవ్వదని అనిపిస్తుంది నాకైతే, అందుకని చెప్పి రోజైతే పెసరపప్పు వేసాను.
వచ్చిందా?
ఇంక ఈ లోపు అయితే మా చిన్నోడికి ఆటో వచ్చేసింది. ఇంక వాడు వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంక నేను నా పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పు అయితే తాలింపు వేసేసి ఇంకా తర్వాత ఫ్రై అయితే బంగాళదుంప ఏమో ఆడికి నాకు చేసుకుంటున్నానండి. కాకరకాయ ఏమో ఈయనకి కాకరకాయ పప్పుల పొడి వేసి చేద్దామని చెప్పి ఇంకా అలాగైతే చేస్తున్నాను. ఇంక ఇక్కడ మా టిఫిన్లు కూడా అయిపోయినాయి. పప్పు ఉడికేలోపు అయితే ఇంక ఇద్దరికి బజ్జీలు అది వేసేసుకుని ఇంకిద్దరం కూడా టిఫిన్ అది చేసేసాము. టిఫిన్ చేసేసిన తర్వాత అంటే నాది కంటిన్యూస్గా ఒక దాంట్లోనే ఉండదు, కొంచెం పొయ్యి మీద పెట్టేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోయి వేరే పనులు చేసుకుని వస్తానండి. అలాగే అవుతుంది. ఇలా ఒక చోటే ఉండాలంటే అవ్వదు కదా ఇన్ని పనుల మీద. ఇంకా లాస్ట్లో అన్నం పెడతాను, ఎప్పుడు ఫస్ట్ అన్నం పెట్టను నేను, లాస్ట్లో అయితే అన్నం పెడతాను. పొద్దున్న లేచి వచ్చేసరికి అయితే వంటగది నీట్గా ఉంటుంది. నేను లేచి వచ్చేసరికి ఇలా ఉంటే ఎంత బాగుండు అనుకుంటాను. ఇంకో గంటకి మళ్ళీ ఇంత చండాలంగా అయిపోతుంది. ఇంకా ఈ హడావుడిలో ఇంకా ఈ బయటకు వచ్చేసి అయితే ఇంక లోపల ఖాళీ లేదని చెప్పి బంగాళదుంపలు అయితే పీల్ చేసుకుంటున్నాను. ఇంక బంగాళదుంప ఫ్రై చేసేసేసరికి మళ్ళీ నాకు సోమవారం లక్షవారం అయితే వస్తారండి మా ఊరైతే కూరగాయలు వాళ్ళు. అంటే ఇంతకుముందు అయితే రామచంద్రపురం వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. అక్కడ ఖాతా కొట్లు ఉంది, కానీ ఎక్కువ అయిపోతుంది, మాకేమో ఫ్రిడ్జ్ ఖాళీ ఉండట్లేదు. ఈయన పువ్వులు, ఫ్రూట్స్, ఇంకా పాలు, పెరుగులు ఇవన్నిటితోటే మా ఫ్రిడ్జ్ అయితే సరిపోతుందని చెప్పేసి ఇంక ఇలా 2 రోజులు 2 రోజులకే తీసుకుంటున్నాను. ఎక్కువ తీసుకున్నా మళ్ళీ అవ్వట్లేదు కదా.
బాత్రూమ్లో ఉండిపోతే అసలు బాగోదు, దోమలు ఒకటి వచ్చేస్తున్నాయి బాత్రూమ్ నిండానే అని చెప్పేసి మొత్తానికి బట్టలు అయితే వేసి ఇంక ఇల్లు అంతా ఇలా వేసేసాను ఎక్కడంటే అక్కడ. ఇంకా కొంచెం ఆరిని అని చెప్పి కొంచెం మళ్ళీ తిడతారు వచ్చారంటే అని చెప్పేసి ఇప్పుడు తీసేస్తున్నాను. పొద్దున్న అయితే ఇంక నేను స్మార్ట్గా వెళ్ళి వచ్చానండి. 5వ వారం పూజ కదా, కొన్ని కావాల్సినవి ఉంటే తీసి తెచ్చుకున్నాను. ఇంకా తీసుకొచ్చేసరికి అయితే నేను వెళ్ళి వచ్చేసరికి 1 గంట 1:30 అయిపోయింది. కాసేపు భోజనం చేసేసి ఇంక నేను కాసేపు అయితే కూర్చుని ఇంకో ఇప్పుడైతే ఈ పని మొదలు పెడుతున్నాను. మళ్ళీ ఇంక ఈ రోజు అయితే లింగాన్ని కూడా చేయలేదు, చెయ్యాలి ఇప్పుడు భోజనం చేసాక చేద్దాంలే అని చెప్పేసి ఇంక చేయలేదు. ఇంక నేను చెయ్యాలి, చేసి ఇంక ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేసుకుని మళ్ళీ లింగాన్ని కలపడానికి వెళ్ళాలి. ఇంకొంచెం పప్పు కూడా నానబెట్టాను, ఇంకా పప్పులు అవన్నీ పనులు ఉన్నాయండి చెయ్యాలి. ఇవి ఎక్కడికైనా వెళ్ళినా కూడా నాకు అసలు అవ్వట్లేదు. ఇంకా ఇలాగే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళొద్దామన్నా కూడా ఏదో ఒక పని, ఇంట్లో పనులు ఆగిపోతున్నాయి. అదే పొద్దున్న ఇంటి దగ్గర ఉంటే అయినా నేను నెలల నుంచి పెద్దగా ఇంటిని అయితే పట్టించుకోలేదు, ఏదో గబగబా పని చేసుకోవడం. ఈ తర్వాత ఏమో వ్యాలింగ్ వెళ్ళటం ఒకటి వచ్చింది. అసలు ఎప్పుడు కదలను ఈ టైంలో నేను ఎక్కడికైనా. కానీ మా నాన్నకి బాగోపోవడం వల్ల మళ్ళీ అక్కడికి నోములు అని చెప్పి అలాగే అలాగే అక్కడికి కూడా తిరగటం ఎక్కువైపోయింది నాకు ఈ మధ్యన.
ఇంక ఇలా పనులు అయితే ఆగిపోతున్నాయండి. ఇంక ఈ 10 రోజులు ఇంక ఇలా ఏదో రకంగా గడిపేసి రాత్రి నిన్నైతే వంటగది అంతా చక్కబెట్టాను మళ్ళీని. ఎందుకంటే మొన్న వడ్లు అవి ఆరబెట్టేశారు కదా, ఈ దోగర మొత్తం సామానం మీద ఉండిపోయింది, డబ్బాల మీద, పేపర్ల మీద. ఇంక నేను అంతా పేపర్లు వేసుకున్నాను. అందుకే వీడియో కూడా నేను ఏం తీయలేదు, ఇంక నాకు ఇంకా కుదరలేదు వీడియో తీయడానికి అని చెప్పి నేను ఈ మొత్తం వంటగది అంతా చక్కబెట్టేసుకున్నాను. అంటే కార్తీక మాసం వెళ్ళేదాకా అంటున్నాను కానీ నాకు కంపరం వచ్చేస్తుంది ఇంక అందులో వెళ్ళాలంటే. అక్కడే కదా ఎక్కువ టైం ఉంటాం, ఇంకా అది ఇదంటే చాలా తక్కువ అనుకోండి, పడుకోవడానికి ఏదో పని ఉంటే వస్తాం కాబట్టి కదా అంత పని ఉండదు. ఇంకా అదైతే అందరూ ఉండి ఉండి చిరాకు వచ్చేస్తుంది నా మీద నాకే, ఎందుకంటే మళ్ళీ నేను ఎంత చిరాకుగా ఉంటున్నానా అన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి నేను అంతా పేపర్లు అవి వేసేసుకుని మొత్తం డబ్బాలు అయితే తుడిచేసుకుని పెట్టేసుకున్నాను. ఇంక ఇల్లు అంతా మాత్రం మొత్తం పూజలు అన్నీ అయిపోయిన తర్వాత ఒక 2 రోజులు రిలాక్స్ అయ్యి అప్పుడు మళ్ళీ పండగ మళ్ళీ మొదలు పెడతాను. మళ్ళీ అన్నీ దులిపేసుకుని ఇంకా అన్నీ ఒకసారి అయితే ఇప్పుడు దులపకూడదు కదండి మరి ఎక్కువ అని చెప్పేసి ఇప్పుడైతే నేను దులపట్లేదు. ఇంక ఇలా బట్టలు ఏ రోజు బట్టలు ఆ రోజు వేసేసుకోవడం, ఉతికేయడం, మళ్ళీ ఇందులో వేసేయడం, మిషన్లో వేసేయడం, ఆరేసేయడం. ఇంక ఇలా ఇంటి నిండా ఉన్నాయి.